Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? ఓకే. సో మీరు లైక్ చేస్తేనే నా ఛానల్ ముందుకు వెళ్తూ ఉంటుంది, నా ఛానల్ రికమెండ్ అవుతూ ఉంటుంది, సరేనా? ఓకే. సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకునే వాళ్ళు డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు, ఓకేనా? సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను, ఓకేనా? సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ అనేది అందరినీ దృష్టిలో పెట్టుకొని మెన్షన్ చేయడం అనేది జరిగింది, సరేనా? సో రీయూనియన్ మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ కావాలన్నా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు, సరేనా? So hundred percent reunion manifestation remedies work out అవుతాయి, సరేనా? ఓకే. సో ఇంకా ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహంలో సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, విద్య, వ్యాపారము, విదేశీ ప్రయాణాలు, సో వ్యాపారంలో ఒక స్టెబిలిటీ, ఒక గ్రోత్ అనేది లేకపోవడము, నెగిటివ్ ఎనర్జీ, ఓకేనా? సో కోర్ట్ ఇష్యూస్, ప్రేమికుల మధ్య గొడవలు, బ్లాక్ మ్యాజిక్ ఇష్యూస్, వీటికి సంబంధించి ఏదైనా పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి. అద్భుతమైన పరిహారాలు మీకు ఇస్తాను. ఖచ్చితంగా మీ జీవితంలో ముందుకు వెళ్తారు, సరేనా? చాలామందికి వివాహమైనా సరే ఉద్యోగమైనా అనుకున్న టైంలో జరగట్లేదు ఈ మధ్యకాలంలో. సో వాటికి సంబంధించి కూడా మీకు ఏదైనా రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి, సరేనా? సరే. సో మనం ఈరోజు రీడింగ్ అనేది స్టార్ట్ చేద్దాం. సో మీరు మీ పార్ట్నర్ నేము, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ birth, me పార్ట్నర్ face imagine చేసుకోండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతుంటాయి. సో యూనివర్స్కి thanks చెప్పుకోండి, యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. ఎప్పుడు గ్రాటిట్యూడ్తో ఉండండి. Thank you universe, gratitude universe. Broken heart, oh my god. So women holding a heart, women holding a coin, man holding a coin. సరే, ఈ త్రీ కార్డ్స్ నేను క్లారిఫై చేస్తాను. ఇక్కడ ఏంటంటే క్లియర్గా మీ పర్సన్ చాలా చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. మీ పర్సన్ చాలా యాంగ్జైటీలో ఉన్నారు, చాలా ప్రెషర్ ఫీల్ అవుతున్నారు. ఇక్కడ మీ ఇద్దరి మధ్య ఏంటంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయింది. మీ ఇద్దరి మధ్య సపరేషన్ అయ్యి టెన్ మంత్స్ కానీ, ఎయిటీన్ మంత్స్ కానీ, లేదంటే నైన్ మంత్స్ కానీ ఈ ఎనర్జీస్ అయితే కనబడుతున్నాయి. ఇక్కడ మీ పర్సన్ కానీ మీ మీ ఇక్కడ మీ పర్సన్ కానీ మీ ఏజ్ కానీ forty three, thirty two, forty eight, thirty three, twenty nine years కనిపిస్తున్నాయి, ఓకేనా? చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారని అయితే కనబడుతుంది, ఓకేనా? సో వాళ్ళ మైండ్, వాళ్ళ హార్ట్ ఏదైతే ఉందో చాలా యాంగ్జైటీతో ఉన్నారని అయితే కనబడుతుంది కదా ఓవరాల్గా. సరే చూద్దాం, ఇంకా మనం లవ్ కార్డ్స్తో క్లారిఫై చేద్దాం. సో కార్డ్స్ ఎగురుతున్నాయి. ఓకే, సో మనం లవ్ కార్డ్స్ క్లారిఫై చేద్దాం. పార్ట్నర్ నేమ్ తలుచుకోండి, మీ పార్ట్నర్ ఫేస్ ఊహించుకోండి. సో ఎనర్జీస్ వచ్చేసి బాగా కనెక్ట్ అవుతుంటాయి. వీడియో ఎవరికి రిజనేట్ అయితే వాళ్ళే తీసుకోండి, సరేనా? Unworthy, third party, values very good, irreplaceable, unsatisfied, conversation, broken. Okay, so ఈ కార్డ్స్ నేను క్లారిఫై చేస్తాను. సో ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది ఏంటంటే ప్రేమ అయితే చాలా ఉంది. ఇక్కడ నేను ఓవరాల్ ఎనర్జీస్ చెప్తున్నా ఇప్పుడు. సో ప్రేమ అయితే చాలా ఉంది, బట్ ఈ పర్సన్ మీ నుంచి క్షమాపణ కోరుకుంటున్నారా, లేదంటే ఆ పర్సన్ మిమ్మల్ని క్షమాపణ అడగాలనుకుంటున్నారా? పాస్ట్లో సమ్ స్ట్రగుల్ అయితే జరిగాయి, స్ట్రగుల్స్ అయితే జరిగాయి అని అయితే కనబడుతుంది. ఓకేనా? సో ఇంకా ఈ పర్సన్ ఈ రిలేషన్లో చాలా డ్యామేజ్ అయింది. సమ్ గాసిప్స్, వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ వల్ల, వేరే వాళ్ళ గాసిప్స్ వల్ల చాలా డ్యామేజ్ అయింది అనేది అయితే కనబడుతుంది. ఇక్కడ మీ పర్సన్ మ్యారీడ్ అయి ఉన్నా, మీరు మ్యారీడ్ అయి ఉన్నా, అదర్ పర్సన్స్ తోటి ఎక్స్ట్రా రిలేషన్షిప్ అయినా సరే ఈ పర్సన్కి some emotional needs and some financial struggles, responsibilities, children issues ఈ విషయంలో పడి మిమ్మల్ని అంటే మీతో డిస్హానెస్టీగా ఉన్నారు, అబద్ధాలు చెప్పారని అయితే కనబడుతుంది. అది తప్పే, బట్ అంటే మీ పర్సన్ భయపడుతున్నారు కూడా. మీ రిలేషన్షిప్ పరంగా చూసుకుంటే సొసైటీకి భయపడుతున్నారని అయితే కనబడుతుంది. తను మూవ్ ఆన్ అవ్వాలనుకుంటున్నారు, బట్ కాలేకపోతున్నారు. మేల్ ఆర్ ఫీమేల్ ఆ పర్సన్ ఎవరైనా కావచ్చు, సరేనా? సో ఇంకా వచ్చేసి పర్సనల్ లైఫ్లో లవ్ అయితే ఉంది, చాలా ఉంది లవ్ అయితే. ఎమోషన్స్ కోరుకుంటున్నారు ఈ పర్సన్, చాలా యాంగ్జైటీ, డిప్రెషన్ ఇట్లాంటి ఎనర్జీస్లో ఉన్నారు. ఈ పర్సన్ చాలా ఈ పర్సన్లో చాలా మార్పు అయితే వచ్చినట్లు కనబడుతుంది. అంటే ఈ పర్సన్ అయితే చాలా అంటే మీకు ఏం కావాలంటే మిమ్మల్ని నెగ్లెక్ట్ చేశారు, మిమ్మల్ని పట్టించుకోలేదు, చాలా టేక్ it for గ్రాంటెడ్గా ఉన్నారు. ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అయిపోయి ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అయ్యే ఉపయోగం ఏంటి? పాస్ట్లో మిమ్మల్ని పట్టించుకోలేదు, చాలా టేక్ it ఈజీగా తీసుకున్నారు, ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. సో డిస్హానెస్ట్గా ఉన్నారు పాస్ట్లో, మీతో చాలా అబద్ధాలు చెప్పారని అయితే కనిపిస్తుంది. సో అందుకనే మీకు క్షమాపణ చెప్పాలి, మీకు అపాలజీ చెప్పాలి. ఎందుకంటే తన లైఫ్లో తను మూవ్ ఆన్ అయిపోవాలి. ఇద్దరు ఒకరినొకరు బాధ పెట్టుకోవడం, ఎమోషనల్గా హర్ట్ చేసుకోవడం లాంటివి అయితే జరుగుతున్నాయి, పాస్ట్లో జరిగాయి కూడా. కానీ తన ఎమోషనల్ నీడ్స్ తనకు ఫుల్ఫిల్ ఫుల్ఫిల్ అవ్వట్లేదు.
మీ నుంచి. సో మీకు ఈ పర్సన్ నుంచి ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ లేదు. ఈ పర్సన్కి రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువగా ఉన్నాయనేది కనబడుతుంది. ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువగా ఉన్నాయనేది కనబడుతుంది. చాలా ఓవర్గా ప్రేమ అయితే మీ మీద చాలా ఉంది, బట్ చాలా యాంగ్జైటీ తీసుకుంటున్నారు అనమాట. మేబీ మీరు ఈ పర్సన్ని పట్టించుకోవట్లేదు, ఈ పర్సన్కి ఎమోషనల్ నీడ్ ఇవ్వట్లేదు, కాల్ ఆర్ మెసేజ్ చేయట్లేదు, కమ్యూనికేషన్ లేదు. ఓకేనా? అంటే ఓవరాల్గా వాళ్ళు మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు, బట్ మీ ఎనర్జీస్ ఇవ్వట్లేదు, మీ ఎనర్జీస్ అందట్లేదు వాళ్ళకు. సో ప్రేమ కోసం తప్పిస్తున్నారు ఈ పర్సన్. ఈ పర్సన్కి digestive, acidity, some health issues కూడా ఉన్నాయి. సో సమ్ స్టమక్ సంబంధించినవి, కొంతమందికి అయితే మేజర్ హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. సో చాలా హెల్త్ ఇష్యూస్తో బాధపడుతున్నారు అయితే కనపడుతుంది. సో ఓవర్ థింకింగ్ ఎక్కువగా ఉంటుంది, హెడేక్. మీరేమో మీ అంత మంచి పర్సన్ తన లైఫ్లో లేరు. సో ఈ పర్సన్ లైఫ్లో సమ్ అదర్ చాయిస్ ఉంది. మీ ఇద్దరి మధ్య చాలా డీప్ కనెక్షన్ అనేది అయితే కనబడుతుంది. అంటే ఈ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని క్షమాపణ కోరుకుంటున్నారు, మిమ్మల్ని హర్ట్ చేసినందుకు తను ఫీల్ అవుతున్నారు, తన ఇంట్యూషన్ అదే చెప్తుంది ఇప్పుడు. ఓకేనా? మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు మీ పర్సన్ తన ఇంట్యూషన్ పరంగా. ఇక్కడ ఏంటంటే మీరు చాలా ఒక ఇంట్యూటివ్ పర్సన్ అనేది కనబడుతుంది. మీరు చాలా ఒక నాలెడ్జబుల్, ఒక సొసైటీలో మంచి పేరున్న వ్యక్తి, మీరు చాలా తెలివిగల ఇంట్యూషన్ ఇంట్యూషన్ పర్సన్ అని కనబడుతుంది. తనను అబద్ధం చెప్పినా, తను లాయల్గా లేకపోయినా తనకు తెలుస్తుంది. సో ఎస్, తన లైఫ్లో తను ఆల్రెడీ ఒక కమిటెడ్ పర్సన్ అని కనబడుతుంది. ఇంకా వచ్చేసి సో తన లైఫ్లో ఏం చెప్తున్నారు, ఎలా ఉన్నారు అనేది, ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు అనేది మీకు తెలిసిపోతుంది అనేది తన ఫీలింగ్స్ అన్నమాట. అంటే తను పాస్ట్లో ఏదైతే చేసి వచ్చారో దానికి తగ్గ ప్రతిఫలం అనుభవిస్తున్నారు ఇప్పుడు. అది తనకు కూడా తెలుసు. పాస్ట్లో మిమ్మల్ని ఎమోషనల్గా ఇబ్బంది పెట్టారు కదా, అదే ఇప్పుడు తను పడుతున్నారు. నేను చేస్తున్న కర్మ కదా, చూడండి, నేను చేస్ నేను చేసుకున్న కర్మ కదా, నేను చేసుకున్న కర్మే కదా ఇప్పుడు నేను అనుభవిస్తున్నాను, దీనికి అంతటికి కారణం నేనే. తను మీకు టైం ఇవ్వలేదు, కేరింగ్ లేదు, చాలా టేక్ it for గ్రాంటెడ్గా తీసుకున్నారు. దాన్ని ఏమంటారు, అవినీతిగా, అంటే నిజాయితీగా లేరు, ఒక జస్టిస్ చేయలేదు మీకు. ఎప్పుడు చూసినా కూడా అబద్ధాలు చెప్పడం, సాకులు చెప్పడం, అబద్ధాలు ఆడారు, ఇవన్నీ గుర్తొచ్చి ఆ కర్మ ఫలితమే నేను అనుభవిస్తున్నాను, మిమ్మల్ని అసలు పట్టించుకోలేదు. ఓకేనా? సో చాలా మ్యానిపులేటివ్ చేశాను, చాలా డిస్పరేట్గా చేశాను అని చెప్పేసి ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు ఫీల్ అయ్యే లాభం ఏముంది? రిలేషన్లో ఎప్పుడు బ్యాలెన్స్డ్గా ఉండాలి, అలైన్డ్గా ఉండాలి. మీకోసం పిచ్చోళ్ళు అయిపోతాను అంటున్నారు, మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. తను సో మీరు తన లైఫ్లోకి రావాలని మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఓకేనా? సో అంటే మీకోసం వీళ్ళు ఏంటంటే చాలా పరితపిస్తున్నారు. మీరు తన లైఫ్లోకి రావాలని స్ట్రెస్ తీసుకుంటున్నారు. నేను ఏం చేయాలి, ఏ డిసిషన్ తీసుకోవాలి, అటు చూస్తే బాధ్యతలు, ఇటు చూస్తే లవ్ చేసినటువంటి మీరు, జడ్జిమెంట్ స్టేజ్లో ఉన్నారు. డివైన్ని ప్రే చేస్తున్నారు. చాలా వీళ్ళు ఏంటంటే నిద్ర లేని రాత్రులు గడుపుతున్నారు, చాలా స్ట్రెస్ తీసుకుంటున్నారు, సరిగా నిద్రపోవట్లేదు, హెల్త్ ఇష్యూస్ కూడా ఫేస్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఇదంతా ఏంటి, తను చేసిన కర్మే ఇదని కనబడుతుంది. సో మీరు ఎమోషనల్గా అంటే సో మీరు ఎమోషనల్గా తన లైఫ్ నుంచి మూవ్ ఆన్ అయిపోయినా అయిపోతున్నారు. తను లేకుండా మీరు ఇంత హ్యాపీగా ఎలా ఉంటున్నారు, ఇంత ఎమోషనల్గా హ్యాపీగా కనబడుతున్నారు తనకి మీరు. అంటే హార్ట్ బ్రేక్ చేసి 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 మూవ్ అయిపోయారు. అంటే ఇప్పుడు ఓవరాల్గా ఏంటంటే ఇక్కడ మీ పార్ట్నర్ అయితే చాలా బాధపడుతున్నారు అని అయితే చెప్పాలి. వాళ్ళకు ఇప్పుడు ఒక కర్మ అనుభవిస్తున్నారు అని అయితే చెప్పొచ్చు. చూడండి, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు, చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. రీయూనియన్ లాస్ట్ కార్డ్ కూడా. So we will always come back to each other. So ఖచ్చితంగా మీతో రీయూనియన్ అయితే కోరుకుంటున్నారు. మరి ఈ ఎనర్జీస్ ఎవరో కానీ మీరే చూసుకోండి. అట్లీస్ట్ ఈ ఎనర్జీస్ మీకు ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మీకు రిజనేట్ అయినా ఇది మీ రీడింగ్ లాగా తీసుకొని మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. ఓకేనా? సో నేను రాశులు కూడా చెప్తాను, ఒక్క నిమిషం. రాశులు వచ్చేసి మీన రాశి వాళ్ళు, ధనస్సు రాశి వాళ్ళు, కర్కాటక రాశి వాళ్ళు ఉన్నారు. అండ్ మేష రాశి వాళ్ళు, లియో సింహ రాశి వాళ్ళు కూడా ఉన్నారు. ఓకేనా? ఎక్కువగా వచ్చేసి ధనుస్సు రాశి వాళ్ళే కనిపిస్తున్నారు. నెంబర్స్ వచ్చేసి number thirty two, number thirty three, thirty four, twenty two, nineteen, eighteen, number one and number five. ఈ నెంబర్స్ కనిపిస్తున్నాయి. ఈ నెంబర్స్ వచ్చేసి ఏంటంటే మీది కానీ మీ పార్ట్నర్ది కానీ ఏజ్ అయినా అయి ఉండొచ్చు, డేట్ ఆఫ్ బర్త్ అయినా అయి ఉండొచ్చు, మీరు ఇద్దరు కలిసిన ఏదైనా మెమొరబుల్ డే అయినా అయి ఉండొచ్చు. సరేనా? అది. సో మరి ఇది వచ్చేసి రీడింగ్ ఫ్రెండ్స్. ఇది మీకు రిజనేట్ అయితే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేదంటే ఒక ఎంటర్టైన్మెంట్ లాగానే తీసుకోండి. మీకు రిజనేట్ అయితే పర్సనల్ రీడింగ్ మీరు తీసుకోవచ్చు. ఓకేనా friends? Okay, thank you friends, all the best.